ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నా అయినను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. మత్తయి సువార్త 5వ అధ్యాయము 18వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును పరిశీలన చేసినట్లయితే మీకు ప్రియమైన వ్యక్తి స్థితిగతుల విషయంలో ఈ రాత్రి మీరు ఆందోళన చెందుతూ ఉండవచ్చును. అతనిని గాని లేక ఆమెను గాని దేవుడు ఎప్పుడైనా రక్షించగలడా అని మీరు ఆశ్చర్యపోతూ ఉండవచ్చు. ప్రిలారా, పరిస్థితులు ఏ విధముగా ఉన్నప్పటికీ దేవునికి అసాధ్యమైనదేదీ లేదు. మీ కుటుంబంలో సహితం భర్త, భార్య, పిల్లలు, బంధువులు మరియు స్నేహితులు అనేక వ్యసనాలకు బానిసలుగా మారి ఉండవచ్చును. అయితే ఆందోళన చెందకండి. వారి కోసం మీ ప్రార్థనను కొనసాగించండి. ఒక దినాన దేవుడు వారి నేత్రాలు తెరుస్తాడు. మీ కుటుంబంలో ఆశీర్వాదాల కుమ్మరింపు ఉంటుంది. కాబట్టి విశ్వాసముతో దేవుణ్ణి ఈ రాత్రి అటువంటి ఆశీర్వాదాల కొరకు అడగండి. బైబిల్ ఇలా సెలవిచ్చినది, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ప్రతిదినము మీరు దేవుని లేఖనాన్ని చదివి ఆయనతో కలిసి నడుస్తున్నట్లయితే ఈ రాత్రి మీ కుటుంబము కూడా మిమ్మల్ని చూసి పశ్చాత్తాపపడుతుంది. మీరు బోధించకుండా మీ ప్రవర్తన ద్వారా మీ కుటుంబ సభ్యులను గెలుచుకుంటారు. మీ కుటుంబము మొత్తము దేవుని భయముతో జీవించినప్పుడు ఆయన నిశ్చయముగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు మీ జీవితంలో జరుగుతాయి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, నీ ఆజ్ఞలన్నీ నమ్మదగినవి, పగవారు నిర్నిమిత్తముగా నన్ను తరుముచున్నారు, నాకు సహాయము చేయము అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుని ఆజ్ఞలు నమ్మదగినవి. కారణం, అవి నీతిని బట్టి సంపూర్ణ విశ్వాస్యతను బట్టి నియమింపబడినవి. నీతిని బట్టి పూర్తి విశ్వాసతను బట్టి నీ శాసనములను నీవు నియమించితివి అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినది. మరియు ఆయన చేతి కార్యములు సత్యమైనవి, న్యాయమైనవి, ఆయన శాసనములన్నీ నమ్మకమైనవి అని కూడా పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినది. ప్రియులారా, దేవుని ఆజ్ఞలు యథార్థమైనవి. దేవుని వాక్యము కృంగిన మీ జీవితాలను తెప్పరిల్లజేస్తుంది. జ్ఞానము లేని వారికి జ్ఞానమును పుట్టిస్తుంది. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును అని పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలం. నమ్మదగిన యథార్థమైన ధర్మశాస్త్రమును నెరవేర్చడానికి ప్రభు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయవచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నా అయినను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, శత్రువులు గాని శత్రువులాంటి సమస్యలు గాని మిమ్మలను వేధిస్తున్నప్పుడు నమ్మదగిన యథార్థమైన దేవుని వాక్యాన్ని ధ్యానించి అనుసరించడము ద్వారా మన ప్రశ్నలకు సమాధానము, మన సమస్యలకు పరిష్కారము దొరుకుతుంది. అందుకే కీర్తనకారుడు తన కష్టకాలములో దేవుని సహాయాన్ని అర్జిస్తూ దేవుని వాక్యము పట్ల తన నమ్మకాన్ని తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యమయున్న దేవునిని విశ్వసించి ఆయనపై ఈ రాత్రి సంపూర్ణముగా మీరు ఆధారపడగలిగితే శత్రువుగా మారిన మీ ప్రతి సమస్య ఈ రాత్రి మీ ముందు మోకరిల్లుతుంది. ప్రయత్నించి చూడు, విజయము మీదే. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా లెక్కించి మీ వాక్యము వినే గొప్ప భాగ్యమును మా జీవితంలో మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. ప్రభువా, నీవు మా కుటుంబంలో ఉన్న పరిస్థితిని మారుస్తావని ఈ రాత్రి మేము విశ్వసించున్నాం. అయ్యా, మా విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా నిరంతరము నిన్ను వెతకడానికి ఈ రాత్రి మాకు నీ కృపను అనుగ్రహించుము. దేవా, నీతో సమస్తము సాధ్యమేనాయనా. అయ్యా, మా జీవితములో నీ ఆశ్చర్య కార్యాలు అద్భుతాలను త్వరలో చూడనివ్వమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢ అంధకారమైన చీకటిలో ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, వ్యవసాయ పనులు చేయుచుండగా కావలసిన శక్తిని, బలమును, ఆరోగ్యమును, మంచి జ్ఞానమును, కావలసిన ఆర్థిక వనరులను సమకూర్చి ప్రతి విషపురుగు నుండి మీరే బిడ్డల్ని కాపాడి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కళాశాలలకు, పాఠశాలలకు వెళ్తున్న విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యము దయచేసి మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, నెమ్మది, నమ్మకమును కలగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితంని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన గృహము దయచేయమని వేడుకొనుచున్నాం.
మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకట్లో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.